ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం మదర్ తెరిసా వృద్ధాశ్రమం నందు Sri Vinayaka Foundation ఆధ్వర్యంలో కీర్తిశేషులు పెద్ద పెద్ద బాకరాపురం గ్రామ వాస్తవులు దువ్వూరు మండలము కీర్తిశేషులు తిమ్మిశెట్టి రమణయ్య గారు, అలాగే వాళ్ళ శ్రీమతి తిమ్మిశెట్టి శారదా గారు, వాళ్ళ కుమారుడు తిమ్మిశెట్టి సుధాకర్ జ్ఞాపకార్థం సందర్భంగా వాళ్ళ అల్లుడు కూతురు జోగి నాగరాజు, జోగి భారతి వీళ్ళ ఆర్థిక సహాయంతో మనము ఈరోజు రెండు చోట్ల ఉన్న వృద్ధాశ్రమంలో భోజనాలు అంటే నాన్ వెజ్ అంటే ఇక్కడ చూడి చికెన్ మిగతా స్వీట్ అన్ని ఇటువంటి రకాలతో భోజనాలు ఏర్పాటు జరిగింది. ఇది ఇక్కడ వచ్చేసి ప్రొద్దుటూరు పట్టణంలో ఇక్కడ ఉన్న చూడండి, లైవ్లో ముందు చూశారు కదా, వాళ్ళందరూ కొంత వాళ్ళ జ్ఞాపకార్థంగా ఆకలి తీర్చాలని కారణంతో ఈరోజు వీళ్ళందరికీ మనం భోజనాలు అందించి ఆకలి తీర్చడం జరిగింది. భగవంతుడు వాళ్ళ ఆత్మకు శాంతి కల్పించాలని కోరుకుంటున్నాం. అలాగే వాళ్ళ తల్లిదండ్రుల ఆశీస్సులు ఈ అమ్మాయికి భారతీకి ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ ఆశీస్సులు ఉంటే వాళ్ళు ఇంకా ముందు కాలంలో ఇటువంటి కార్యం చేసే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇటువంటి వాళ్ళకు ఆకలి తీర్చడానికి నిరంతర ప్రయత్నం చేయండి. శ్రీ వినాయక ఫౌండేషన్కి సపోర్ట్ చేయండి. Thank you.